హాయ్ అండి, welcome back to our channel. ఇక్కడ నేను చికెన్ pickle ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. చూడండి ఎంత బాగుందో. నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో ఒకసారి చూడండి. ఇక్కడ నేను వచ్చేసి కేజీ చికెన్ తీసుకున్నానండి. ఇలా ఫ్రెష్గా కడిగేసి పెట్టుకున్నాను. ఇక్కడ మనం దీంట్లోకి పసుపు సాల్ట్ వేసి పెట్టుకోవాలండి. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టేసుకుంటే మనకేంటంటే చికెన్ అనేది స్మెల్ అనేది ఉండదు, మంచిగా ఉంటుంది, ఫ్రెష్గా రెడీ అయిపోతుంది. అలాగే ఇక్కడ నేను ఒక ప్యాన్ తీసుకున్నానండి, ఎంటీ ప్యాన్. ఇంకా మనం చికెన్ అనేది మనం బాయిల్ చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే ఏంటంటే చాలా రోజులు నిల్వ ఉంటుందండి చికెన్ pickle అనేది. ఇలా మనం ఫ్రై చేస్తూ మనం పసుపు సాల్ట్ వేసాం కాబట్టి దీంట్లోకి వాటర్ వచ్చేసి మంచిగా బాయిల్ అవుతుంది చికెన్ అనేది. ఇలా మనం ఫస్ట్ ఇలా చేసుకుంటేనే చికెన్ అనేది చాలా రోజులు ఫ్రెష్గా అలానే ఉంటుంది. పికిల్ అనేది అస్సలు టేస్ట్ మారదండి, చాలా రోజులు అలాగే నిల్వ ఉంటుంది. ఇలా మనం మెల్లిమెల్లిగా కలుపుకుంటూ చేసుకోవాలండి. చూసారా, మనకి అడుగును వాటర్ వచ్చేసాయి. వాటర్తోనే మనకి చికెన్ అనేది బాయిల్ అవుతుంది. వాటర్ చుక్క ఒక్కటి కూడా కొంచెం కూడా లేకుండా మొత్తం బాయిల్ చేసుకోవాలండి. ఇప్పుడు చూసారా, ఇప్పుడు కొద్ది కూడా వాటర్ క్వాంటిటీ అనేది లేదండి. ఇంక ఇది మనం పక్కన పెట్టేసి మనం ఇలా కడాయి పెట్టుకోవాలండి. కడాయిలో మనం ఆయిల్ వేసుకొని వెయిట్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ అనేది ఫ్రై చేసుకోవాలండి. మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి చికెన్ అనేది. ఇక నేను వేస్తున్నాను చూడండి. ఇలా మనం కొద్ది కొద్దిగా వేసుకుంటే మనకి త్వరగా ఫ్రై అయిపోతుంది. మనం సిమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకోవద్దు, హైలో పెట్టుకోవద్దు. హైలో పెట్టుకుంటే త్వరగా ఫ్రై అయిపోతుంది, మనకి చాలా రోజులు నిల్వ అస్సలు ఉండదండి చికెన్ pickle అనేది. నేను ఇలా పెట్టడం నేను చాలా టైమ్స్ పెట్టానండి. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అనేది. ఇంకా ఇప్పుడు కూడా ఇంకా వర్షాకాలం కదండి అనేసి ఇంకా ఇప్పుడు కూడా పెట్టేశాను. ఇంకా నేను ఫస్ట్ మనం వేయించుకోవడం కంప్లీట్ అయిపోయింది. మనం ఇలా బై వన్ బై వన్ ఇలా మనం వేయించుకోవాలండి. వన్ బై వన్ మనం ఇలా వేయించుకోవాలి. వేయించుకొని ఇంకా మనం పక్కన గిన్నె పెట్టుకున్నానండి, దాంట్లో వేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చూసారా, రెడ్ కలర్లోకి వచ్చేసింది కదా. ఇంకా మనం తీసేసుకోవాలి. ఇలా తీసేసుకోవాలి. తీసేసుకుంటే ఏంటంటే ముక్క అనేది గట్టిగా ఉండదు, అలా అని మెత్తగా కూడా ఉండదు, మంచిగా ఫ్రై అవుతుంది ఆయిల్లో.
ఇక నేను మసాలా ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడ మసాలాకి ధనియాలు, మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వు, గసగసాలు, యాలకులు, లవంగాలు, చెక్క, ఇలాచి ఇవన్నీ తీసుకున్నానండి. ఇవన్నీ మనం కొద్దిగా రోస్ట్ చేసుకోవాలి. మనం కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని మిక్సీకి వేసుకోవాలండి. ఇక్కడ నేను ఎల్లిపాయలు తీసుకున్నానండి. కేజీ కాబట్టి పావు కిలోకి కొద్దిగా తక్కువ తీసుకున్నాను. పావు కిలోలో ఒక 3-4 అట్లా తీసేసి పక్కన పెట్టుకున్నానండి. ఇంకా అవన్నీ వేసుకోవాలి మనం. కేజీ కాబట్టి మనకు అన్నీ పడతాయండి ఎల్లిపాయలు. ఇక్కడ చూసారా, మనకి నేను ఇందాక ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే నేను మళ్ళీ ఈ పికిల్ అనేది ఫ్రై చేస్తున్నానండి. మనం అదే ఆయిల్ వాడుకోవచ్చండి. ఇంకా కొద్దిగా సరిపోకపోతే నేను మళ్ళీ ఆయిల్ యాడ్ చేశాను. యాడ్ చేసి ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వేయలేదండి, ఓన్లీ వెల్లుల్లి పేస్టే అండి. అల్లం వేసుకోవద్దు. ఇలా చికెన్ పికిల్లో ఓన్లీ వెల్లుల్లి పేస్టే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వేస్తే అల్లం స్మెల్ వస్తుందండి. వెల్లుల్లి చూసారా, వెల్లుల్లి అయితే మంచిగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు నేను చికెన్ పీసెస్ ఉన్నాయి కదండి, చికెన్ ముక్కలు, అవి యాడ్ చేసుకుంటున్నాను. అవి యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ మనం మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఎప్పుడైనా చికెన్ ముక్కలు కొద్దిగా పెద్దగా, ఇప్పుడు నేను మా హస్బెండ్ చిన్నగా కట్ చేసుకొచ్చారండి. అలా కాకుండా కొంచెం పెద్దగా చేసుకోవాలండి. ఎందుకంటే మనం ముందు ఫ్రై చేస్తాం కదా, అప్పుడు ఏంటంటే విరిగిపోతూ ఉంటాయి. కాబట్టి కొద్దిగా పెద్దగా ఉన్న పెద్దవి తీసుకుంటే బాగుంటుంది. మనం కలుపుతుంటే కూడా విరగవు. ఇక్కడ చికెన్ ముక్కలు యాడ్ చేశాక మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇక నేను మసాలా యాడ్ చేశానండి. మసాలా యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలా అండి. స్టవ్ ఆన్లో పెట్టుకొని ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కారం అస్సలు వేయొద్దండి. కొద్దిగా చల్లారాక వేసుకోవాలి. అలా వేడిగా ఉన్నప్పుడు వేస్తే ఏంటంటే కారం అనేది బ్లాక్ అయిపోతుంది, నల్లగా అయిపోతుంది. మనం పచ్చడి అనేది రెడ్గా ఉంటేనే బాగుంటుంది కదా చూడ్డానికి. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా కారం, ఉప్పు అవన్నీ మనం కలుపుకోవాలండి. చూసారా, నేనైతే స్టవ్ ఆఫ్ చేశాను. స్టవ్ ఆఫ్ చేసి ఇవి కలిపేస్తున్నానండి. ఇక్కడ నేను కేజీ కాబట్టి చిన్న బౌలు కారం తీసుకున్నాను. అదే బౌల్లో సగానికి సాల్ట్ తీసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను 6 లెమన్స్ తీసుకున్నానండి. కేజీ కాబట్టి మనం 6 కొద్దిగా పెద్ద సైజు ఉన్నాయండి, చిన్న సైజు కాదు పెద్ద సైజు ఉన్నాయి. అవి 6 వేసుకోవాలండి. వేసుకుంటే మనకు కరెక్ట్గా ఉంటుంది, క్వాంటిటీ అనేది కరెక్ట్ సరిపోతుంది పులుపు అనేది.
అలా తీసేసుకొని దాంట్లో గింజలు లేకుండా చూసుకొని ఇంకా మనం వేసేసుకోవాలండి. ఇక్కడ నాకు ఆయిల్ తక్కువైనట్టు అనిపిస్తుంది కదా, ఆయిల్ ఒకవేళ తక్కువైతే పక్కన మళ్ళీ వేడి చేసుకొని మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇంకా సరిపోతుంది ఆయిల్, ఎందుకంటే ఇంకా 3-4 డేస్కి మనకి ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది కదా. ఇక్కడ చూసారా ఎంత బాగుందో పికిల్ అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇక్కడ నేను రైస్ తీసుకున్నానండి. రైస్లోకి కూడా కలిపి చూపిద్దామని మీకు చూపిస్తున్నాను. ముక్క అనేది గట్టిగా అస్సలు ఉండదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అటు గట్టిగా ఉండదు, ఇటు మరీ మెత్తగా అని కూడా ఉండదు. మంచిగా ఫ్రై అయింది. ఇలా మీకు ఇగో చుంచి కూడా చూపిస్తున్నానండి, చూడండి వీడియోలో. ఇదిగో ఇలా ఉంటే మనకైతే పర్ఫెక్ట్ అండి పికిల్ అనేది. ఇలా చూడండి ఎంత రెడ్గా ఉందో. ఇదైతే 3 మ్యాంగో మిర్చి పౌడర్ అండి. చాలా అంటే చాలా బాగుంది. చూసారా ఎంత బాగుందో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. ఇక్కడ ఇంకో ముక్క కూడా చూపిస్తున్నాను. ఇలా మీరు కూడా ట్రై చేసి పెట్టుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.